మీకోసం అయితే ఈరోజు ఒక బుల్లి printer తీసుకొచ్చా, కెనాన్ LBP 6030B. ఇది ఒక బండ printer. మీరు ఒక 20 సంవత్సరాలు కళ్ళు మూసుకొని యూజ్ చేసుకోవచ్చు. మేము ఓన్లీ ప్రింట్ మాత్రమే యూజ్ చేస్తాం అనుకునేటోళ్ళకు the best printer Canon 6030B. ఇది ఓన్లీ సింగిల్ ఫంక్షన్ printer. దీనికి వచ్చే టోనర్ వచ్చేసి 925 టోనర్. దీని కాస్ట్ వచ్చేసి మాక్సిమం 300 to 500 లో మీకు ఈజీగా దొరుకుతుంది. Canon 6030B printer వచ్చేసి నిమిషానికి 18 పేపర్ల స్పీడ్ ఉంటుంది. దీనికి వచ్చేసి 925 టోనర్ వస్తుంది. స్టైలిష్ లుక్, డెస్క్ మీద పెట్టుకుంటే చాలా స్టైలిష్ గా ఉంటుంది. బ్లాక్ కలర్ కోటింగ్ తో వస్తుంది. ఒకవేళ మీకు వైఫై వేరియంట్ మాత్రం వైట్ కలర్ వేరియంట్ వస్తుంది. మొబైల్ ప్రింట్ తీసుకోవాలి అనుకుంటే మాత్రం కెనాన్ 6030W model వస్తుంది. సేమ్ లేదు మేము కెనాన్ తీసుకో, మాకు ఇంకో బ్రాండ్ లో కావాలంటే మీరు హెచ్పికి వెళ్ళొచ్చు. హెచ్పిలో వచ్చేసి 1108 ప్లస్ అని ఉంటుంది. ఇవి మాత్రం heavy duty cycle printers. HP 1108 plus లో మీకు 8088 టోనర్ వస్తుంది. ఇది కూడా 300 to 400 price లో దొరుకుతుంది. ఇది కూడా చాలా బండ printer. మీరు ఒక 20 సంవత్సరాలు కళ్ళు మూసుకొని వాడుకోవచ్చు. మన స్టోర్ లో అయితే ఆన్లైన్ కంటే చాలా తక్కువ ప్రైస్ లో ఈ ప్రింటర్స్ అయితే మనం సప్లై చేస్తున్నాము. ఏపీ, తెలంగాణ కొరియర్ ఫెసిలిటీ కూడా ఉన్నది. మీకు ప్రింటర్స్ కావాలంటే మన పేజీని ఫాలో కొట్టండి. కావాల్సిన వాళ్ళు కామెంట్ చేయండి, లైక్ కూడా చేయండి. Thank you.